తన యజమానుడి చేతులేమో క్షమించబడతాడు. ఎంతకి? 3,60,00,000 రూపాయలకి. తను మాత్రం 50 రూపాయలు అప్పున్నందుకు గొంతు పట్టుకున్నాడంట. అంటే ఇటువంటి లిస్టులో క్షమించని స్థితిలో మనం దేవుని లిస్టులో ఏమో ఎన్నో క్షమించబడుతున్నామంట. మన దగ్గర ఇంత పొరపాటు చేస్తే ఆ మనిషిని క్షమించమంట. అప్పుడు దేవుని దృష్టిలో మనం ఎవరమంట? చెడ్డ వాళ్ళము. మనం మంచి వారిగా బ్రతకాలనే దేవుడు ఆయుష్కాలం ఇస్తున్నాడు. ఈ లోకంలో ఏదో సంపాదించుకొని అన్ని విడిచిపెట్టెళ్ళాల్సిందే. మనం ఏమి సంపాదించుకోవాలి? మంచి దేవుని దృష్టిలో మంచి వారం అనిపించుకోవాలంటే అందుకు బ్రతుకునిస్తున్నాడు, అందుకు ఇంకొక దినాన్ని ఇస్తున్నాడు, అందుకు నీకు ఆరోగ్యం ఇస్తున్నాడు. నీకు ఆరోగ్యం ఇస్తున్న మంచి గుణాలు మెరుగుపరచుకో. నీలో మారడం లేదంట. దేవుడు ఎంత చెప్తున్నా మనము దేవుని దృష్టిలో మంచివారంగా లేకపోతే ఎలాగమ్మా? చూడండి ఒకసారి మత్తయి 25:26లో చూడండి. అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకొనువాడనని నీవెరుగుదువా?
అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నీవెరుగుదువా? అట్లయితే
చూడండి, ఇక్కడ 14వ వచనం నుండి పరలోక రాజ్యం గురించిన విషయం ఇది. దేవుడు యజమానిగా పెట్టుకుంటే ఒక్కొక్కరికి ఇక్కడ తలాంతులు పంచిపోతాడు. ఒక దేశాంతరం పోతూ జరిగిన కథ ఇది. ఒక ఆయన దేశాంతరం పోతూ ఒక మనుష్యుడు ఒక వ్యక్తి కంట ఎన్ని తలాంతులు ఇచ్చాడంటే, ఒకరికేమో ఒక తలాంతు ఇచ్చాడంట, రెండో వ్యక్తికేమో 5 తలాంతులు ఇచ్చాడంట, ఇంకొక వ్యక్తికి 2 ఇచ్చాడంట. చూడండి, నెంబర్స్ గుర్తుపెట్టుకోండి. ఒకరికి ఒక తలాంతు, ఇంకొకరికి 5 తలాంతులు, ఇంకొకరికి 2.
5 తలాంతులు, 2
1, 5, 2.
2.
ముగ్గురు వ్యక్తులకి ఇచ్చారంటమ్మా. అంటే దీన్ని పరలోక రాజ్యానికి సంబంధించి దేవుడు మాట్లాడుతున్నాడు. నేను కూడా మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు ఇస్తున్నా. వ్యక్తులలో 2 ఇచ్చిన ఆయన దాన్ని లాభం చేసి ఇదిగోండి యజమానుడా అని ఇచ్చాడంట.
4.
దేశాంతరం పోయిచ్చాక నువ్వు నాకు 2 తలాంతులు ఇచ్చావు కదా, ఇదిగో నీకు డబల్ చేసి నీకు ఇస్తున్నా, నీకు నేను మెరుగుపరిచి లాభం చేసి. 5 తలాంతులు ఇచ్చిన వ్యక్తి కూడా ఆయన కూడా లాభం చేసి 5 తలాంతులకు ఇంకా మించి అధికంగా ఆయనకు లాభం చేశాడంట యజమానికి. కానీ ఒక్క తలాంతు ఇచ్చిన వ్యక్తి ఉన్నాడంట. ఏమంటున్నాడు తెలుసా? దేవుణ్ణి ఎదురు మాటలు మాట్లాడుతున్నాడు. ఎదురు ఆయన చేసింది చేయకుండగా ఏమంటున్నాడు? దేవుణ్ణి ఇలా మాట్లాడుతున్నారు నేటి కాలంలో మనుషులు కూడా. ఆ మనుషుణ్ణి ఈ తలాంతు తీసుకున్న వ్యక్తి మాట్లాడినట్టుగా మనలో కొంతమంది మనుషులు దేవుణ్ణి ఏం మాట్లాడతాడంట?
నీవు విత్తని చోట కోస్తావయ్యా. నువ్వు ఇక్కడ విత్తినావా ఏమన్నా? కోస్తున్నావే పంట అంటారంట దేవుణ్ణి. ఇంకా ఏమంటున్నారు? నువ్వు చల్లని చోట కూర్చుకుంటావే, నువ్వు ఏం చల్లినావు ఇక్కడికి వచ్చి గింజలు కూర్చుకోవాలనుకుంటున్నావు. చూసారా దేవుణ్ణి? దేవుడు తమకిచ్చిన ఆయుష్కాలాన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగపరచుకుంటూ, నాకు ఊపిరితిత్తులు పాడైనా అంటే ఈ పొగ నుంచే, ఈ పొగ చేసింది ఎట్లొచ్చింది? ఆ దేవుడు సృష్టిలో పెట్టినాడు. అటటోళ్ళు కదా. ఆ దేవుడు ఈ మత్తు మందును ఈ సృష్టిలో పెట్టినాడు. తాగాలంటే, ఈ డ్రింక్ చేయాలంటే దానిలో వేసే పదార్థాలు ద్రాక్షాలన్నీ ఎవరు చేశారు? దేవుడు చేసినాడు. అందుకే వాళ్ళు ద్రాక్ష రసం చేసినారు, వాళ్ళు దాన్ని మాకు అమ్మినారు, మేము తాగినాం. అంటే తప్పెవరిది లాస్ట్ కి?
ఇలా ఉంది.
అటువంటి వారిని దేవుడు అంటున్నాడు, సోమరివైన చెడ్డదాసుడా, నేను చెప్పింది నువ్వు చేయకుండగా, నేనేం చెప్పినానో అది చేయకుండగా నువ్వు నన్నే చల్లని చోట కూర్చుకుంటావు అంటావా అని. అసలు ఈ వ్యక్తి ఎంత ధైర్యం ఉండాలమ్మా మాట నీకు కదా. అలాంటి మనుషులు దేవుని ఇష్టానుసారంగా మాట్లాడేవారు ఉన్నారంట. దేవుడు దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు కాబట్టి బ్రతికి మాట్లాడుతున్నారు వాళ్ళు కదా. ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు కదా. ప్రభువుని అంటారు, యెహోవా దేవుని అంటారు. ఏమనుకుంటున్నారమ్మా దేవుని గురించి కదా? బ్రతుకుతారా? ఒక్క చూపు చూపు చూస్తే, చూపు కూడా చూడాల్సిన అవసరం లేదు వాళ్ళకి కదా. మాడి మసైపోరు, ఓర్చుకుంటున్నాడు. నీకుండేది ఇంతకాలం కదా నాయన, ఆ లోపు మారుతావని అవకాశం ఇస్తున్నా అని దేవుడు ప్రేమ చూపిస్తే దేవుణ్ణే అనేటువంటి చెడ్డదాసుడంటే అయినా ఎంత చక్కగా అందరూ సంపాదించి దాన్ని లాభం చేసిస్తే ఈయన మాత్రం ఒక తలాంతు తీసుకొని ఆయనకి ఎందుకు, ఆయనకి ఎట్లా ఇవ్వాలి కదా. ఈయన సోమర్తనం ఏంటంటే ఇప్పుడు నాకేం లాభమా చెప్పండి. ఇప్పుడు 2 తీసుకున్నారు, 5 తీసుకున్నారు, వాళ్ళు దాని చేత లాభం చేసినారు, ఆయనకే ఇచ్చినారు, దేవునికే. ఇప్పుడు నేనేం చేయాలా? ఒకటి ఇచ్చింటే నేను కష్టపడి నేను చేసి ఆయనకి ఇయ్యాలా? దేశాంతరం పోయిస్తే నాకు అవసరమా అనుకొని సోమరిగా ఉన్నాడంట. మనం కూడా అంతే. మనకు దేవుడు తలాంతులు ఇచ్చింటాడు, దేవునికి వాడబడే స్వభావాలు కొన్ని పెట్టింటాడు. కానీ మనము ఏ నాకే వచ్చిందా, నేను చెప్తేనే మారతారా ఇంకా అందరు? ఎంతమంది లేరు పాస్టర్లు? పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు కదా, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఓ అంతమంది చెప్తుండగా ఇంకా నేనే చెప్పి ఆమెకు చెప్పి రావాలంట వాక్యం. అట్లనే ఉంది నా కథ. మళ్ళీ నాకేం లాభమా? నేను మారినా కదా, నేనైతే రక్షకుని తెలుసుకున్నా, నేను పోయి ఆమెకు చెప్తే ఆమె మారుతుంది, నాకేం ప్రయోజనం కదా. సోమరివైన చెడ్డదాసుడా, ఒకవేళ సోమరితనం నీలో ఉంటే తొలగించుకోలేదంటే నా దృష్టిలో నీవు చెడ్డవాడివి. నేనేం చెప్పినాను? ధర్మశాస్త్రం అంతా కూడా ఒక్క ఆజ్ఞ యందు సంపూర్ణమై ఉన్నదన్నాను. నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించు. నిన్ను ప్రేమించుకొని లోకరక్షకుని తెలుసుకున్నావు, నీవు నీ పొరుగువాన్ని ప్రేమించేది మర్చిపోతావా?
నీ పొరుగువాడిని ప్రేమించాలి కదా. నీకు జీవిత కాలం ఇచ్చి ఈ లోకంలో నీకు ఒక తలాంతిస్తే నా కొరకు ఉపయోగపడమని, నువ్వేమో ఎదుటి మళ్ళీ నన్నే మాట్లాడతావా? సోమరైనా చెడ్డదాసుడు అంటున్నాడు. అటువంటి లిస్టులో మనం ఉండకూడదు. దేవుడు మనకి ఎంత అప్పగించిన దేవుని పనిని మనము మంచి మనస్సుతో ఎంతకైనా మన కష్టాన్ని ఉపయోగించి మనం శ్రమపడి ఎంతకైనా ఇతరులకు ఆత్మను రక్షించే పనిలో మన వంతు సాయం. కష్టపడే విషయంలో ఎప్పుడు ముందుండాలి దేవుని పిల్లలు. అట్లా కాకుండా నాకేం పట్టిందిలే, నాకేంలే అనుకుంటే ఆజ్ఞను అతిక్రమించినట్టే. ఆజ్ఞను అతిక్రమించిన వానికి పరలోకంలో స్థానం లేదు. ఏమో యేసుక్రీస్తుకు అవసరమా? సర్వమానవాళి కొరకు ఆయన ఈ లోకంలో ఆయన అవసరమా అంట? ఆయన సిలువలో అంత బాధపడ్డం ఎవరి కోసం పొందాడు? ఆయనే గన ఆ శిక్ష పొందుకోకుంటే మనకందరికి పరలోక భాగ్యం వస్తుండేనా? మరి ఆయన ఏం నేర్పిస్తున్నాడు మనకి? మనమే వెళ్ళాం ఫస్ట్. ఆ విధంగా యేసుక్రీస్తు అనుకుంటే ఆయన ఒక్కడే ఉంటాడు పరలోకంలో ఇంకా. ఎందుకంటే ఆయన ఆత్మను ఆయన కాపాడుకున్నాడు. ఇంకా మనల్ని ఎవరు కాపాడాలి? ఆయన కాపాడ్డాడు. ఆయన కాపాడినప్పుడు మనం ఇతరులకి కాపాడే విధంగా ఉండాలి కదా. ఆ గుణం ఉండాలి కదా మనకి. క్రీస్తును మనము ఆ రక్షణ భాగ్యాన్ని మనం పొందుకున్నామంటే మన కాళ్ళు ఆగకూడదు దేవుని సేవలో వెళ్ళకుండగా. మన దేహము ఎప్పుడు పరుగులు తీయాలి దేవుని కొరకు. ఉందా మనకి? సోమరులుగా ఉందామా? నాకేం పట్టిందిలే, నాకేం వచ్చిందిలే, నాకేం లాభంలే అనుకుని ఉండకూడదని దేవుడు వాక్యం ద్వారా మనకు హెచ్చరిక చేస్తున్నాడు.